మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి ఘట్కేసర్లో సేల్కి వచ్చింది. 100 Sq.yds. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్. మనకి టూ సైడ్స్ కూడా 30 ఫీట్ రోడ్ వచ్చాయి. ఇది 25 into 36 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. ఇది వరంగల్ హైవే నుండి మనకి జస్ట్ ఒక 800 మీటర్స్ వస్తుందండి distance. Under Ghatkesar municipality. Price వచ్చేసి 15,000 పర్ స్క్వేర్ యార్డ్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.